Jagan mohan reddy తన మేనిఫెస్టోలో అసాధారణమైన హామీలు ఏమైనా ప్రకటిస్తారేమో అని తెలుగుదేశం పార్టీ కంగారు పడుతూ వచ్చింది. అయితే jagan mohan reddy తాను చేయగలిగిన మాత్రమే చెబుతాను అంటూ మేనిఫెస్టోను ప్రకటించారు. దీంతో తెలుగుదేశం పార్టీలో ఒక రకమైన ఆనందం వ్యక్తమవుతోంది. తమ super six కంటే jagan మేనిఫెస్టో కాస్త వీక్గా ఉంది అన్నది వాళ్ళ ఒపీనియన్. అయితే చంద్రబాబు నాయుడు ప్రకటించిన super six పథకాలన్నీ అమలు చేయడం సాధ్యమేనా అన్న అనుమానం కూడా ఉంది. అది అమలు చేయడం అనేది దాదాపు అసాధ్యం. ఎందుకంటే కేవలం ఆ పథకాలకు తప్పనిసరిగా అమలు చేయాల్సిన పథకాలకు కలిపితే సూపర్ సిక్స్తో కలిపితే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది కావాలి. అంత బడ్జెట్ ఏపీలో లేదు. అయితే ఈ అనుమానం వైసీపీ వాళ్ళలోనే ఈ విమర్శ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళలో కూడా ఉంది. సీనియర్ జర్నలిస్ట్, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు andhra pradesh ప్రభుత్వ andhra pradesh మ్యాగజైన్కు ఎడిటర్గా పనిచేసిన కందుల రమేష్కు సంబంధించిన ఒక వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా తిరుగుతోంది. super six పథకాలు అమలు అన్నది అంత ఈజీ కాదు అంటూ ఆయన కూడా అభిప్రాయపడ్డారు. ఒకసారి ఆ వీడియోని కొందరు పంపించారు, చూద్దాం.
దాంతోపాటు ఇప్పుడు ఈ super six పేరుతోటి బోల్డ్ అన్ని పథకాలు ప్రకటించాడు. సరే, ఆ పథకాలు పూర్తిగా అమలు చేయగలరా? అమలు చేయాలంటే డబ్బు jagan mohan reddy గారు చెప్పినట్టు ఏడాదికి లక్షన్నర కావాలా, ఇంకా తక్కువ అనేది పక్కన పెడితే అది కొంచెం కష్టమైన పని, అందులో సందేహం లేదు.
అంటే కందుల రమేష్ కూడా చెప్తున్నది ఏంటంటే super six చంద్రబాబు నాయుడు అమలు చేయాలనుకుంటున్న పథకాలకి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు ఖర్చు అవుతుందని jagan mohan reddy చెప్తున్నారు. అంత అవుతుందా కాదా అనేది పక్కన పెడితే వాటిని అమలు చేయడం అయితే చాలా కష్టమైన పనే, అందులో అనుమానం లేదని కందుల రమేష్ చెప్పారు. కాకపోతే పదిహేను సెకండ్లకు సంబంధించిన వీడియోని మాత్రమే కొందరు నాకు పంపించారు మిత్రులు. కానీ ఆ తర్వాత ఆయన నిజానికి ఏమన్నారు అనే దానిపైన కూడా పరిశీలన చేస్తే super six పథకాలు అమలు చేయడం కష్టమే, అందులో అనుమానం లేదు. కానీ చేయగలిగితే చంద్రబాబు నాయుడే చేస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అదే రిటర్న్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పే డైలాగ్, సంపద సృష్టించగలుగుతారు కాబట్టి చంద్రబాబు నాయుడు అదే చేయగలుగుతారు, ఆయన అయితే చేయగలుగుతారు అని కందుల రమేష్ కూడా అభిప్రాయపడ్డారు. మంచి మనిషి, సీనియర్ జర్నలిస్ట్. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే సంపద సృష్టి అన్నది ఎప్పుడు జరుగుతుంది? ఒకవేళ ఎస్ చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తారు అన్నది కాస్త నమ్ముదాం. ఇదివరకు సృష్టించలేకపోయినా ఇప్పుడు ఇదివరకు మునుముందు ఏమన్నా సృష్టిస్తారు అన్నది నమ్మినా కూడా లక్షల కోట్ల సంపద సృష్టించాలి అంటే దశాబ్దాలు పట్టచ్చు, కనీసం కొన్ని ఏళ్ల పాటు పడుతుంది. మరి అయితే చంద్రబాబు నాయుడు మాత్రం అధికారంలోకి వచ్చిన తొలి నెల నుంచే పింఛన్ నాలుగు వేలు ఇస్తానంటున్నారు. నాలుగు వేలు కాదు, ఏడు వేలు. ఏది ఏప్రిల్ మే జూన్కి సంబంధించి వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చేస్తాను అంటున్నారు. ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తానంటున్నారు అధికారంలోకి వచ్చిన వెంటనే. ప్రతి రైతుకు ఇరవై వేలు అంటున్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ అంటున్నారు. గ్యాస్ సిలిండర్లు ఏడాదికి మూడు ఫ్రీ అంటున్నారు. ఇరవై లక్షల మంది యువతకు నిరుద్యోగ భృతి ఒక్కొక్కరు మూడు వేల రూపాయలు అంటున్నారు. ఇవన్నీ కూడా తాను సంపద సృష్టించి అమలు చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పడం లేదు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తానని చెప్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు వీటిని అమలు చేయగలిగితే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఏపీని శ్రీలంక చేశారా అన్న డైలాగ్ను తెలుగుదేశం పార్టీ వెనక్కి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక వ్యవస్థను అంత దెబ్బతీసి ఉంటే అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ల పెంపు, ఈ పథకాలన్నీ super six పేరుతో అమలు చేయడం చంద్రబాబు నాయుడు కూడా సాధ్యం కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ పూర్తి ఒక కాంట్రడిక్షన్తో ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఆయన తన మేనిఫెస్టోలో చెప్పిన అంశాలన్నీ అమలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే హద్దుల్లోనే హామీలు ఇచ్చారు కాబట్టి. తెలుగుదేశం పార్టీ ఒక్కవేళ అధికారంలోకి వస్తే మాత్రం ఈ super six పథకాలు ఇవన్నీ కూడా ఇప్పట్లో ల్యాండ్ అయ్యే అవకాశమే ఉండదు. గతంలో అన్నా క్యాంటీన్ల పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించినప్పటికీ మేనిఫెస్టోలో దాన్ని తీరా ఎన్నికలకు కొద్ది నెలల ముందు మాత్రమే తెరపైకి తెచ్చారు. ఈ పథకాలు కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే సాధారణ పథకాలు కాదు, ఒక్క మహిళకు పదిహేను వందలు, పింఛన్లు నాలుగు వేలు, ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి, ఇవన్నీ ఇవ్వాలి అంటే ఈ బడ్జెట్ అయితే తట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఒకటే, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ఈజీగానే ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గెలిస్తే మాత్రం మళ్ళీ అన్ని కోతలు, కటింగ్లు అన్నీ చాలా ఉంటాయి. చంద్రబాబు నాయుడు కూడా సరే ఏమైంది మహా అయితే తిట్టుకుంటారు, కానీ ఐదేళ్ల పాటు ఎవరు ఏం చేయలేరు కదా, అధికారం అయితే చేతిలో ఉంటుంది కదా అన్న ఆలోచనతోనే హామీలు ఇస్తూ ఉన్నట్టుగా ఉంది.